హలో హాయ్ నమస్తే, welcome to Way two Media. ఈరోజు మనం వార్తల్లోకి వెళ్ళినట్టయితే భూ సమీకరణకు కొత్త చట్టం, సరికొత్త నిబంధనలతో రూపకల్పన, మార్గదర్శకాలను త్వరలోనే ప్రతిపాదనలు, విస్తరిత హెచ్ఎండీఏ పరిధిలో అమలు. మరి హెచ్ఎండీఏ పరిధిలో అమలు చేస్తే ఎవరికి లాభం, ఎవరికి నష్టం ఒక్కసారి చూద్దాం. భూ సమీకరణ పథకం landpooling స్కీమ్కు మరిన్ని సంస్కరణలు జోడించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. విస్తరిత హెచ్ఎండీఏ పరిధిలో అమలు చేయనుంది. భూ సమీకరణ పథకం రెండు వేల పదిహేడులో ఆశించిన ప్రయోజనాలు నెరవేరకపోవడంతో ఆ స్థానంలో సరికొత్త చట్టాన్ని తీసుకురావాలని భావిస్తుంది. అలాగే సరికొత్త నిబంధనలు, మార్గదర్శకాలతో land pooling area development L P A D అనే ముసాయిదా చట్టాన్ని తీసుకొచ్చేందుకు చర్యలు చేపట్టింది. ఇందుకు అవసరమైన మార్గదర్శకాలను ప్రతిపాదన సిద్ధం చేయడానికి ఒక కన్సల్టెన్సీ నియమించేందుకు హెచ్ఎండీఏ టెండర్లను కూడా ఆహ్వానించింది. అలాగే పట్టా భూములకే అవకాశం. మరి పట్టా లేని వాళ్ళ పరిస్థితి ఏంటి ఒక్కసారి చూద్దాం. అభివృద్ధి అనేది ఒక ప్రాంతానికి పరిమితం అవ్వకుండా ఔటర్ అవతల మినీ నగరాల టౌన్షిప్లకు తీసుకొచ్చేందుకు అప్పటి ప్రభుత్వం landpooling స్కీమ్ రెండు వేల పదిహేడులో తీసుకొచ్చింది. అలాగే అయితే దానికి ఆశించిన స్పందన రావడం లేదని ఉప్పల్ బగాయత్ లేఅవుట్ ఏడు వందల ముప్పై మూడు ఎకరాల landpooling స్కీములో భాగంగా ఉమ్మడి రాష్ట్రంలో చేపట్టగా అదే తరహా రాష్ట్రంలో ఎనిమిది ఏళ్ల క్రితం తీసుకువచ్చారు. నాటి చట్టం ఇన్యముల్ సర్వే తొంభై ఐదు ఎకరాలు, లేమూరు ఎనభై నాలుగు ఎకరాలు లేఅవుట్లు అభివృద్ధి చేయగా ప్రతాప సింగారం నూట పది ఎకరాలు పనులు చేపట్టాల్సి ఉంది. ఈ స్కీమ్ వచ్చిన ఎనిమిదేళ్లలో మూడు ప్రాంతాలలో రెండు వందల ఎనభై తొమ్మిది ఎకరాలే సేకరించారు. రెండు వేల పదిహేడులో ఉన్న కొన్ని నిబంధనలు ప్రభుత్వానికి రైతులకు ఇబ్బందికరంగా మారాయి. కేవలం పట్టా భూములకే అవకాశం ఇస్తామని హెచ్ఎండీఏ వాళ్ళు ఒకసారి ఈ విధంగా వివరించారు. హెచ్ఎండీఏ పరిధిలో ఉంటే మంచి రేట్లు పెరిగి భూములకు కొత్త రెక్కలు వస్తాయని చెప్పి కూడా ఆశిస్తున్నారు. అలాగే రహదారులకు అవతల ఇవతల చాలా ల్యాండ్స్ ఉన్నాయి. దానికి సంబంధించిన కొంత కొంతమంది రైతులకు పట్టాలు ఉన్నాయి, కొంతమందికి రైతులకు పట్టాలు. మరి ఏ విధంగా మరి హెచ్ఎండీఏ విస్తరణలో కలుపుతారో ప్రభుత్వం ఒకసారి చూద్దాం. అలాగే మరో మంచి న్యూస్తో మీ ముందుకు వస్తా. Please subscribe Way two Media. Thank you.